jangareddigudem డివిజన్ విద్యుత్ సబ్స్టేషన్ వద్ద సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రీస్తు ప్రార్థనలు చేశారు. క్రీస్తు గీతాలను ఆలపించారు. పలువురు బైబిల్లోని పలు అంశాలను తెలియజేశారు. సువార్త ప్రసంగికులు పాల్సన్, విద్యుత్ superintendent of engineer Eluru circle P Salman Raju, D A Ahmed Khan, A D E U Subbarao, Taduvai A E Joseph, C H Shyambabu, Mutyalarao, M Manohar, G Ramachandrarao, A Subbarao, L I Murthy, C H Srinivasarao, M Ramu, Venkatakrishna, Bhadram తదితరులు పాల్గొన్నారు. క్రీస్తు జన్మదిన వేడుకల ప్రాముఖ్యతను పాల్సన్ వివరించారు. క్రిస్మస్ చేసుకోవడానికి గల కారణాలు తెలియజేశారు. ప్రపంచ దేశాలలో ఎక్కువ దేశాల్లో క్రైస్తవ మతం ఉందని పేర్కొన్నారు.
ప్రపంచ పండుగ. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగాను, ఎన్ని దేశాలు క్రిస్మస్ జరుపుకుంటున్నాయని. ఆ, నాకు వచ్చిన సమాధానం ఏంటంటే రెండు వందల అరవై ఎనిమిది దేశాలు క్రిస్మస్ జరుపుకుంటున్నాయి. సో అంటే ప్రపంచంలో అత్యధిక శాతం జరుపుకునే పండుగ క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రైస్ట్ మాస్ అనే రెండు పదాల నుండి వచ్చిన పదం అది. క్రైస్ట్ మాస్, క్రైస్ట్ అనే పదం క్రిస్టోస్ అనబడిన గ్రీకు నుండి వచ్చింది. దానికి అభిషేకింపబడిన వాడు లేక అభిషక్తుడు అని అర్థం. మాస్ అనే పదం లాటిన్ నుండి వచ్చింది. దానికి ఆరాధన లేక పూజ అని అర్థం. క్రిస్మస్ అనే పదం క్రీస్తుని ఆరాధించడం అని అర్థం. కానీ మన టెక్స్ట్ బుక్ లో క్రిస్మస్ అనగా క్రీస్తు పుట్టుక అని రాశారు. అది చాలా విచారకరం. క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించడం. క్రైస్ట్ మాస్ క్రిస్మస్ అయింది, క్రిస్మస్ క్రిస్మస్ అయింది, క్రిస్మస్ కిస్మిస్ అయింది. చాలా మంది మన పెద్దలు ఎక్కువ మంది అంటుంటారు కిస్మిస్ పండక్కే అమ్మాయిలని పిలిచాను నేనని. అందుచేత అసలైన అర్థం క్రీస్తును ఎందుకు ఆరాధించాలి అనే విషయాన్ని ఆ, కొద్ది నిమిషాలు నేను మీతో ముచ్చటిస్తాను. అదే క్రిస్మస్ సందేశం. మీరు క్రిస్మస్ గ్రీటింగ్ కానీ క్రిస్మస్ ఆ, సంబంధించిన ఏమైనా ఆ, ఏమైనా మీరు గ్రీటింగ్స్ కానీ లేకపోతే పోస్టర్లు కానీ ఏమి చూసినా అందులో మీకు ప్రధానంగా మూడు కలర్స్ కనబడతాయి. మీరు ఉదాహరణ ఎనీ పోస్టర్, ఏ పోస్టర్ అయినా కానీ క్రిస్మస్ సంబంధించిన ఏ ఏ పోస్టర్ మీరు చూసినా మూడు కలర్లే కనబడతాయి. ఇక్కడ కూడా ఈ ఇక్కడ ఉన్న మన వెనక వేసిన ఈ యొక్క ఫ్లెక్స్ లో కూడా మూడు కలర్లే కనబడతాయి. ఆ మూడు కలర్లో ఒకటి రెడ్ కలర్. రెడ్ కలర్ దేవుడు మానవ జీవితానికి, వాటిని క్రిస్మస్ కలర్స్ అంటారండి. రెడ్ ఫర్ రిడెంప్షన్. దేవుడు మనుషుల్ని విడుదల చేయడానికి వచ్చాడు. పాపం నుండి, శాపం నుండి, మరణం నుండి, సాతాన్ నుండి, సాతాన్ యొక్క తలంపుల నుండి, బలహీనమైన ఆలోచనల నుండి, వీటన్నింటి నుండి విడుదల చేయాలంటే దేవుడే రావాలి. ఒక బలహీనమైన ఆలోచన వాళ్ళకి కలిగి ఉన్నారు అనుకోండి, బలహీనమైన ఆలోచనకి మందేంటి? బలమైన ఆలోచన, అంతే. అందుకు బలవంతుడైన దేవుడు, మనసెరిగిన దేవుడు మనతో మాట్లాడడానికి శరీరంతో ఈ లోకానికి రావాల్సిన విషయం.